Andhra Pradesh deputy CM Shri Pawan Kalyan గారు తమిళనాడులో జరిగినటువంటి మురగన్ నాడు అనేటువంటి ఒక కార్యక్రమానికి హాజరై హిందూ సాంప్రదాయం, హిందూ మతం, దేవుని మీద తనకున్నటువంటి భక్తి, ఇతర ప్రాంతాల పట్ల తనకున్నటువంటి భక్తి, ముఖ్యంగా తమిళనాడు సంస్కృతి మీద తనకున్నటువంటి భావం, వీటన్నింటినీ ఆయన వ్యక్తం చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా పెద్ద కార్యక్రమం. దానికి పవన్ కళ్యాణ్ గారితో పాటు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు కూడా హాజరు కావడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు నిర్వహించడం వల్ల వీళ్ళకి ఆహ్వానం మేరకు అక్కడ పోవడం జరిగింది. సరే, పోవడం, మాట్లాడడం, అది ఈ భారతదేశంలో ఎవరు ఎక్కడికైనా పోవచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల మీద ఆ డిఎంకేకు చెందినటువంటి మంత్రులు చాలా మంది విమర్శలు చేయడం జరిగింది, ఆరోపణలు కూడా చేయడం జరిగింది. మీరు ఏదో ఇక్కడ వచ్చి మతం మీదనో కులం మీదనో రాజకీయాలు మాట్లాడి రాజకీయాలు చేయాలంటే తమిళనాడులో కుదరవు. మీరు ఒకవేళ అలా మాట్లాడాలి, అలా చేయాలంటే తమిళనాడులో వచ్చి పోటీ చేసి రాజకీయాల గురించి మాట్లాడండి అని తీవ్రంగా వాళ్ళు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఈరోజు తాజాగా తమిళ నటుడు, తమిళ్లోనే కాదు అనేక భాషల్లో నటించినటువంటి నటుడు సత్యరాజ్ అనేటువంటి ఆయన పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై ఆయన కూడా విమర్శించడం జరిగింది. ఈ సత్యరాజ్ అనేటువంటి ఆయన మనం బాగా గుర్తుపట్టాలంటే బాహుబలి సినిమాలో కట్టప్ప పాత్ర పోషించినటువంటి ఆ సత్యరాజ్ గారే. సత్యరాజ్ గారు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలపై తమిళనాడులో మురగన్ స్వామి మా దేవుడు, పక్క వాళ్ళ గురించి ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మురుగన్ గురించి మాకు బాగా తెలుసు, అంతేకాదు తమిళనాడులో ఉండే మేమందరం కూడా పెరియార్ సిద్ధాంతాలను అనుసరిస్తాం, కాబట్టి ఇక్కడ మతంతోనూ కులంతోనూ ప్రాంతంతోనూ రాజకీయాలు చేయాలంటే అది కుదరదు, అలాంటివి ఇక్కడ కుదరవు, మీ రాష్ట్రాల్లో ఆ ప్రయత్నాలు చేసుకోండి అని తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. వాస్తవంగా భారతదేశంలో తమిళనాడు అనేది ఒక భిన్నమైనటువంటి రాష్ట్రంగా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ ప్రాంతీయతత్వం, వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ భాషతత్వం, వాళ్ళ సాంప్రదాయతత్వం అనేది చాలా గట్టిగా పునాదులు ఉంటాయి వాళ్ళకు. మిగతా రాష్ట్రాల మాదిరిగా ఎటువంటి అటు మారేటువంటి అవకాశాలు ఉండవు. సరే, అక్కడ రాజకీయంగా వాళ్ళు వాళ్ళు పోటీ పడినప్పటికీ వాళ్ళ యొక్క ఉనికి అనేది పక్కన వాళ్ళు శకించే విధంగా అలాంటి సమస్య ఏదైనా ఉత్పన్నమైతే అందరూ మూకుమ్మడిగా కలిసికట్టుగా ఉండే విధంగా సంకేతాలు ఇస్తారు. వాస్తవంగా ఈ పెరియార్ అనేటువంటి ఆయన ఈవి రామస్వామి నాయకర్ అని కూడా పిలుస్తారు. పెరియార్ అంటే పెద్ద మనిషి అని అర్థం. ఆ పెరియార్ అనేటువంటి ఆయన తమిళనాడులో ఆ కాలంలో కుల వివక్షకు వ్యతిరేకంగా, మతానికి వ్యతిరేకంగా, ఒక రకంగా చెప్పాలంటే స్త్రీ విద్యను ప్రోత్సహించే విధంగా, వితంతు పునర్వివాహాలు జరిగే విధంగా ఇలా చాలా సిద్ధాంతాలు ఆచరించి ఆచరణలో పెట్టినటువంటి వ్యక్తి. అది వాస్తవంగా చెప్తే ఒక సమాజానికి ఖచ్చితంగా అవసరమైనటువంటి సిద్ధాంతాలు కూడా. కానీ రాను రాను కొంతమంది కులం పరంగాను, జాతి పరంగాను, మత పరంగాను, ప్రాంతాల పరంగాను దేశాన్ని, రాష్ట్రాన్ని ముక్కాలు ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సరే, ఈ పవన్ కళ్యాణ్ గారు తరచుగా తమిళనాడు పోవడం మనం చూస్తూనే ఉన్నాం. ఇదంతా కూడా బీజేపీ వాళ్ళు ఆడిస్తున్నటువంటి ఒక డ్రామాగా మనకు తెలిసిపోతుంది క్లియర్గా. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క బీజేపీ పార్టీ ఎన్నికల్లో గెలిచినా ఓడినా ఎంతో కొంత వాళ్ళ యొక్క ప్రభావం ఉంటుంది. కానీ ఒక తమిళనాడులో ఆ పరిస్థితి లేదు. ఆల్రెడీ కొన్ని రోజుల క్రితం అన్నామలై అనేటువంటి ఒక వ్యక్తిని తెచ్చి అక్కడ ప్రయోగించిండ్రు. కానీ ఆయన యొక్క ప్రయోగాలు విఫలమైనవి. ఆయన రాజీనామా కూడా చేసినట్టున్నాడు బీజేపీ అధ్యక్షుని కూడా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ప్రయోగిస్తున్నారు. సరే, పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయినప్పుడు వాళ్ళ వేషధారణ, వాళ్ళ భాష, సరే అలా చేయడం కూడా తప్పని మనం అనట్లే. కానీ కాకపోతే ఇక్కడ ఏంటంటే కులం పేరుతోనూ మతం పేరుతోనూ, ముఖ్యంగా మతం పేరుతోనూ రాజకీయాలు చేయడం అనేది అది ఎవరికీ మంచిది కాదు. ఎవరి మతం వల్ల గొప్పది, ఎవరి కులం వల్ల గొప్పది, ఎవరి ప్రాంతం వల్ల గొప్పది. ఇదే పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో వ్యతిరేకించినప్పుడు భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ ఉత్తర భారతదేశంగా, దక్షిణ భారతదేశంగా విభజించి వివక్షత చూపిస్తుందని అనేక ఆరోపణలు చేసింది. సరే, ఈరోజు వాళ్ళు కలిసి ఉండడు కాబట్టి భారతదేశం అంతా భారతీయ జనతా పార్టీ మయం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి వాళ్ళందరినీ కూడా బీజేపీ ప్రయోగిస్తుంది. సరే, ఆ ప్రయోగం అనేది అన్ని వేళలా సఫలమవుతుందా విఫలమవుతుందంటే కాలమే సమాధానం చెప్తుంది. ఎక్కడేమైనా తమిళనాడులో మాత్రం ఖచ్చితంగా ఇలాంటి కుల రాజకీయాలు అనేటివి, మత రాజకీయాలు అస్సలు ముందుకు పోవు. ఆడున్నటువంటి డిఎంకే కానీ అన్నా డిఎంకే కానీ ముఖ్యంగా పెరియార్ యొక్క సిద్ధాంతాలను అనుసరించి వాళ్ళ యొక్క బాటలో నడుస్తూ ఉన్నారు. చూద్దాం ఇలాంటి వాళ్ళకు ఇంకా ఎంతమంది ఏం సమాధానం చెప్తారు.